ఇద్దరు పడుతున్నాం, పడతాం కదా, ఇబ్బంది లేదు.
పర్లేదు.
ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాల కాలంలో చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం. ఎలా ఉందంటారండి? పరిపాలన ఎలా ఉందంటారు? అభివృద్ధి ఎలా జరిగిందంటారు?
టీడీపీ కాలంలో అది ఒక జిమిక్స్ పాలన చెప్పాలంటే, వైసీపీ పాలన ఒక రియాలిటీ.
ఆ!
ఎందుకంటే ప్రజలకి, పేదవాళ్ళకి
ఆ!
దగ్గరగా ఉన్నటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
గతంలో వాళ్ళ నాన్నగారు పరిపాలన చూసాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం. మధ్యలో వాళ్ళ నాన్నగారు చనిపోయిన పాట ఇద్దరు ముఖ్యమంత్రులు మారారు. మళ్ళీ సపరేట్ రాష్ట్రమైన పాట చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వటం, ఆ గ్యాప్ అంతా కూడా వ్యర్థమైపోయింది ఈ రాష్ట్రానికి.
హ్మ్.
అదొక నష్టం. ఇప్పుడు ఏంటంటే రైతాంగానికి, విద్యార్థులకు, కార్మిక వర్గానికి అర్బన్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఒక సులభమైన మార్గంలో అర్హులైన అందరికి కూడా, ఏ పార్టీ అనేది చూడకుండా అందరికి కూడా పరిపాలన అందియటంలో జగన్మోహన్ రెడ్డి గారే దిట్ట.
అయితే ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరేమేమి లబ్ధి పొందుంటారు?
అమ్మఒడి, చేయూత, చేదోడు, ఈ రజకులకి, నాయ బ్రాహ్మలకి, టైలర్లకి, వీళ్ళందరికి కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ లబ్ధి, చేయూత ఆ లబ్ధి పొందారు.
ఆసరా అదే అదే
అయితే ఇయే పథకాలు మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసే చూస్తున్నాం. మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం సార్, మాకు ఓ ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు కదా! దీన్ని మీరేమంటారన్న?
వాళ్ళు ఇచ్చారంటే, ఇచ్చేది ఎలా ఇచ్చారంటే ఆ పార్టీకి,
పార్టీ క్యాడర్కి.
ఆ క్యాడర్కి, ఆ జన్మభూమి కమిటీ చెప్తేనే జరిగింది అది.
హ్మ్.
ఈరోజు అట్ట కాదు. అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకుంటే సచివాలయం ద్వారా వాళ్ళు ఆ లబ్ధి పొందిన సందర్భం.
అర్హులైన వాళ్ళు. ఆ టైంలో వాళ్ళు ఆ పార్టీ వాళ్ళ వాళ్ళ లీడర్ల ద్వారా ఆ పార్టీ వాళ్ళకి ఇవ్వగలిగారు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన అట్ట చెప్పలా. ఇక్కడ కూడా మన కావలి మున్సిపాలిటీ పరిధిలో ఆ వార్డు ఇన్ఛార్జీలు కావచ్చు, మాజీ కౌన్సిలర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎవరికి అర్హత ఉంటే అర్హత ఉన్నోడి కల్లా ఇప్పించారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మాకు అది ఒక నమ్మకం, గతంలో లాగా జరగలేదు, ఇప్పుడు మనం అర్హులందరికీ ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాడు కాబట్టి పథకాలు మనం ఆయనకి ఓటేస్తారు అని ఒక నమ్మకం మాకు.
ఆ! సరే. ఇప్పుడు ఈ కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే ఏమని చెప్పగలరండి మీరు? ఎలా జరిగిందంటారు? ఏమేం జరిగిందంటారు?
అభివృద్ధి అనేది అది ఒక భాగం. ఎందుకంటే మధ్యలో కరోనా ఒక టైం వచ్చింది, ఒక 2 సంవత్సరాలు దాదాపు వేస్ట్ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంటు వేరే ప్రభుత్వం అది కాబట్టి ఆడ కొంత రావటం, నిధులు రావటం కొంత జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఆయన అభివృద్ధిని కూడా, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా తీసుకోవాలని ఆలోచన ఉంది. రాబోయే రోజుల్లో అభివృద్ధి కూడా జరుగుద్ది అనేది మేము ఆశిస్తున్నాం.
మరి ఇప్పుడు నిరుద్యోగం పెరిగిపోయిందని కూడా చెప్తున్నారు కదా! మరి దీనికి మీరేమంటారు?
నిరుద్యోగం అంటే ఇప్పుడు సచివాలయ వ్యవస్థ వచ్చింది, వాలంటీర్లకి ఇదంతా కూడా చదువుకున్న వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాలే కదా. ఇప్పుడు సచివాలయం దాదాపు 1,00,000 చిల్లర మందికి ఉద్యోగాలు వచ్చాయి కదా. ఈరోజు నెలకి 30,000 రూపాయలు శాలరీ చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో అదంతా డెవలప్ జరిగినట్టే.
మరి అయితే ఇప్పుడు ఇక్కడ లోకల్‌లో చూసుకుంటే గనక మన ప్రతాప్ రెడ్డి గారికి ఎట్లా ఉందంటారు? జనాల్లోకెళ్తున్నారు కదా! రెస్పాన్స్ ఎలా ఉందంటారు? ఈసారి ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
ప్రతాప్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు.
హ్మ్.
ఈ ఉండూరు ఆయన అందరితో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకొని అందరితో సౌమ్యంగా ఉంటాడు. ఒరే, ఇప్పుడు కొంతమంది ఒరే ఒరే అని కూడా అంటారు ఆయన సరదాగా.
అదేలే.
ఆయన మాటలు అంత గౌరవంగా ఆయనకి ఊళ్ళో ఏదో ఒకటి చెయ్యాలా, నేను ఏదో ఒకటి చేయాలా, నేను పుట్టి పెరిగిన ఊరు, ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఒక తపనలో ఉన్నాడు ఇప్పుడు.
హ్మ్.
ఆ తపనలో జనాలందరూ కూడా పేదోడితైనా పెద్దోడితైనా చిన్నోళ్ళతైనా.
Please subscribe Dot News.